Hi hello welcome to my inti ruchulu only vegetarian summer special వడియాల రెసిపీస్లో ఈరోజు టమాటాతో ఆవిరి వడియాలని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఈ వడియాలు పెట్టుకోవడం చాలా ఈజీ. అలాగే నార్మల్ వడియాలు మనకు కమ్మగా అనిపిస్తాయి, కానీ ఇవి లైట్గా పుల్లగా అలాగే టేస్టీగా కారంగా చాలా బాగుంటాయి. ఈ టమాటా వడియాల్ని ఆవిరి మీద ఉడికించి మనం వడియాలు ప్రిపేర్ చేసుకుని ఒక వన్ ఇయర్ పాటు స్టోర్ చేసుకోవచ్చు. ఈ టమాటా వడియాల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. చూసారు కదండి, ఎంత పర్ఫెక్ట్గా వచ్చేస్తున్నాయి వడియాలు కూడా, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి, భలే క్రిస్పీగా అలాగే టేస్టీగా ఉన్నాయి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక కప్పు నార్మల్ రేషన్ బియ్యాన్ని తీసుకున్నాను. అలాగే అదే కప్పుతో ఒక పావు కప్పు వరకు పెద్ద సగ్గు బియ్యాన్ని తీసుకున్నాను. వన్ కప్పు బియ్యానికి పావు కప్పు సగ్గు బియ్యం అయితే పర్ఫెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు ఇవి రెండింటిని కూడా ఓవర్ నైట్ నేను నానబెట్టేసుకుని ఉంచుకున్నాను. ముందు రోజు రాత్రి బియ్యం సగ్గు బియ్యాన్ని శుభ్రంగా కడిగి తగినన్ని వాటర్ పోసి ఈ రెండింటిని కూడా నానబెట్టుకుని ఉంచుకున్నాను. చూసారు కదండి, సగ్గుబియ్యం కూడా సాఫ్ట్గా నానిపోయి ఉన్నాయి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకుని ఒక మిక్సీ జార్ తీసుకుని మనం బియ్యం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో ఆ కప్పుతో అయితే ఒక కప్పు వరకు టమాటా ముక్కల్ని తీసుకోవాలి. పెద్దవైతే ఒక ఐదు, చిన్నవైతే ఒక ఏడెనిమిది వరకు టమాటాలు అవసరం అవుతాయి. ఇప్పుడు ఈ టమాటాని మెత్తగా ప్యూరీలాగా చేసుకోవాలి. ఎక్కడ టమాటా పలుకు అన్నది లేకుండా ఫైన్ ప్యూరీలాగా చేసుకుంటే మనకు బాగుంటాయి. ఒకవేళ టమాటాలు నలగట్లేదు అనుకుంటే కనుక మనం ఈ టమాటా ప్యూరీని వడగట్టైనా తీసుకోవచ్చు. నేనైతే ఎక్కడా పలుకు అన్నది లేకుండా ఇలా మెత్తగా గ్రైండ్ అయిపోయింది కాబట్టి డైరెక్ట్ వేసేస్తున్నాను. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి మనం ముందు రోజు రాత్రి నానబెట్టుకున్న ఈ బియ్యం సగ్గు బియ్యాన్ని వేసేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఎంత ఫైన్ పేస్ట్ లాగా ఉండాలి. ఇలా ఉన్న ఈ బియ్యం సగ్గు బియ్యం పేస్ట్ని కూడా మనం ముందుగా తయారు చేసుకున్న ఈ టమాటా ప్యూరీలోకి వేసేసుకోవాలి. ఇలా ఈ బియ్యం సగ్గు బియ్యం వేసి పేస్ట్ వేసుకుని మళ్ళీ అదే మిక్సీ జార్లోకి ఒక ఫిఫ్టీ ఎంఎల్ వరకు వాటర్ వేసుకుని శుభ్రంగా కడిగి వేసేసుకోవచ్చు. తర్వాత వేరొక మిక్సీ జార్ తీసుకుని అందులోకి రెండు లేదా మూడు ఎండుమిర్చిని తీసుకుని మనం కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. అదే చిల్లీ ఫ్లేక్స్ అంటాం కదా, ఆ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీరను కూడా సన్నగా చాప్ చేసుకుని వేసుకోవాలి. ఈ ఎండుమిర్చి ప్లేస్లో మీరు కావాలి అనుకుంటే పచ్చిమిర్చిని కూడా మెత్తగా గ్రైండ్ చేసి వేసుకోవచ్చు. ఇలా ఎండుమిర్చి వేసుకున్నా కూడా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసేసుకుని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. వడియాలకి ఎప్పుడు కూడా సాల్ట్ ఎక్కువ అవసరం పడదు, చూసుకుని వేసుకోండి. ఇప్పుడు వీటిని అన్నిటినీ కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి.
ఇలా అంతా కూడా బాగా మిక్స్ చేసుకుని కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవాలి. నేను మరొక హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్ వేస్తున్నాను. ఈ వాటర్ అన్నది మనకు ఈ పిండి కన్సిస్టెన్సీని బట్టి ఉంటుంది. మనం ఇలా అంతా మిక్స్ చేసుకుని గరిటని రివర్స్లో పెట్టుకుని ఇలా గీత కిందకి ఇస్తే కనుక లైన్స్ ఏమీ అంటుకోకుండా రావాలి. అప్పుడు ఈ కన్సిస్టెన్సీ అన్నది సరిపోతుంది. చూసారు కదండి లైన్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో. ఇప్పుడు ఈ మనం వడియాలు వేసుకోవడానికి పిండి రెడీ అయిపోయింది. మనం పెట్టుకునే ఆవిరి వడియాలు కాబట్టి ఇలా చిన్న చిన్న ప్లేట్లను తీసుకోవాలి. ఇలా మధ్యలో వడియం వేసుకోవడానికి షేప్ ఉండేటట్టుగా ఇది ఈ విధంగా ప్లేట్లను తీసుకోవాలి. తర్వాత ఈ ప్లేట్కి సరిపడా గిన్నె పెట్టుకుని ఒక one to one and half litre వరకు వాటర్ వేసుకోవాలి. చూడండి, ఈ గిన్నెకి ప్లేట్ ఎలా సరిపోతుంది. అలాగే పైన మూతను కూడా సెట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ని అంతటిని కూడా బాయిల్ చేసుకోవాలి. స్టవ్ పై పెట్టుకుని ఈ వాటర్ని బాగా మరిగించుకోవాలి. ఈ వాటర్ మరుగుతున్నప్పుడు ఇప్పుడు వేరొక కొంచెం వెడల్పుగా ఉన్న గిన్నెలోకి కొద్దిగా వాటర్ తీసుకుని మనం ముందుగా ఈ ప్లేట్లను వాటర్లో ముంచాలి. ఇప్పుడు ఈ పిండి మిశ్రమం ఒకసారి గరిటెతో అంతా కలిపి ఒక హాఫ్ గరిటె వరకు లేదంటే వన్ స్పూన్ అలా వేసుకున్నా కూడా సరిపోతుంది. వేసుకుని రౌండ్ మొత్తానికి ఈ పిండిని స్ప్రెడ్ చేసుకోవాలి. మనం ఇలా రౌండ్ మొత్తం స్ప్రెడ్ చేసుకుంటే ఈ సైజు వడియాలు వస్తాయి. మనం తీసుకునే ప్లేట్ సైజుని బట్టి వడియాలు అన్నవి వస్తాయి. ఇలా బాయిల్ అవుతున్న ఈ వాటర్ పైన ఈ పిండి ప్లేట్ పెట్టేసి పైన మూత పెట్టేసుకుని మీడియం ఫ్లేమ్లో ఈ వడియాలని కుక్ చేసుకోవాలి. ఈ వడియం ఉడికేలోపు మనం వేరొక వడియాన్ని కూడా ప్లేట్లో రెడీ చేసేసుకుందాం. ఒకదాని తర్వాత ఒకటి ఈ విధంగానే ప్రాసెస్ చేసేసుకోవాలి. మరలా నెక్స్ట్ వడి వేసినప్పుడు ఎప్పుడు కూడా పిండిని అంతా కింద నుంచి పైదాకా కలిపి వేసుకోవాలి. లేదంటే పిండి అన్నది అడుగున ఉండిపోతుంది కాబట్టి ఇలా మిక్స్ చేసుకుంటూనే వేసుకోవాలి. చూసారు కదండి, అన్నీ కూడా ఈక్వల్ సైజులో వచ్చేటట్టు చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ లోపు మనకు ముందుగా ఆవిరి పట్టించుకున్న వడియం కుక్ అయిపోతుంది. ఇప్పుడు ఈ ప్లేట్ని పక్కకు తీసేసుకోవాలి. మరలా నెక్స్ట్ ప్లేట్ని పెట్టేసుకోవాలి. వాటర్ ఇలా బాయిల్ అవుతూనే ఉండాలి. అలాగే మనం వడియాలు చేస్తున్నప్పుడు కొంచెం కొంచెం వాటర్ తగ్గుతూ ఉంటుంది. అప్పుడు మరలా వాటర్ పోసి మనం వాటర్ మరిగిన తర్వాత ఈ వడియం ప్లేట్ పెట్టాలి. తర్వాత మనం తీసిన వడియం ఇలా గిన్నెలో నీళ్ళల్లోకి వేసుకుని అప్పుడు ఒక చాకు సహాయంతో ఇలా అంచుల్ని స్క్రేప్ చేసి తర్వాత వడియాన్ని వాటర్లో నుంచి తీస్తే కనుక మనకి ఈజీగా ఊడొచ్చేస్తుంది. వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా చూసారు కదండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో వడియం అన్నది. ఇప్పుడు ఈ టమాటో వడియాలని ఒక కవర్ పైన ఆరబెట్టేసుకోవాలి. కవర్ అయినా పర్వాలేదు, లేదైనా క్లాత్ అయినా పర్లేదు, కానీ కవర్ అయితే మనకు డ్రై అయిపోయాక వచ్చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఇంకొక వడియం కూడా కుక్ అయిపోయింది కదా, దానిని కూడా ఇలా తీసేసుకుందాం. వడియాలన్నీ కూడా చక్కగా వచ్చేస్తాయి. ఇలా వాటర్లో తీసుకుంటే మనకు ఈజీగా వస్తాయి డైరెక్ట్ తీసుకునే దానికన్నా. కానీ ఇలా వాటర్లో తీసుకోవడంలో కొంచెం సాఫ్ట్గా ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఈ కవర్ పైన వేసుకోవాలి. ఈ విధంగా కవర్కి సరిపడినన్ని వేసుకుని వేరొక కవర్ పైన వేసుకుని ఇలా ఎండలో ఆరబెట్టేసుకుంటే సరిపోతుంది. ఎండ ఉన్నవాళ్ళు ఇలా ఎండలో ఆరబెట్టుకోవచ్చు, లేదంటే ఫ్యాన్ గాలి కింద అయినా కూడా ఈజీగానే ఆరిపోతాయి. ఒక రోజులో ఈ వడియాలు ఆరిపోయాయి. చూసారు కదండి, ఎంత డ్రై అయిపోయి చక్కగా ఉన్నాయి కలర్ఫుల్గాను. ఇలా మనం విరిస్తే తక్కువని విరిగిపోవాలంటే ఈ వడియాలు పర్ఫెక్ట్గా ఆరిపోయినట్టు. ఇప్పుడు ఈ వడియాలను ఒక సీసాలో పెట్టేసుకుని స్టోర్ చేసుకుంటే వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటాయి. ఇప్పుడు ఒక వడియాన్ని వేయించి చూద్దాము. చూడండి, ఇలా హీట్ అవుతున్న ఆయిల్లోకి వడియం వేసి గరిటెతో ఇలా ప్రెస్ చేస్తే కనుక అప్పడంలాగా చక్కగా పొంగి వస్తుంది. చూడండి, సైజు ఎంత డబుల్ క్వాంటిటీలో అయిందో. ఇలాగే మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు పప్పు సాంబార్ చేసుకున్నప్పుడు ఈ వడియాలని వేయించుకుని తినవచ్చు. లేదంటే ఉత్తినే ఏదైనా టీ టైంలో స్నాక్ లేదు అనుకుంటే ఈ వడియాలను వేయించుకుని తిన్నా కూడా చాలా బాగుంటుంది. నార్మల్ వడియాలు కమ్మగా ఉంటాయి, ఇవి టమాటో వడియాలు కాబట్టి అక్కడక్కడ పుల్లగా చాలా బాగుంటాయి. చూడండి, రెండు వడియాలకి మనకు డిఫరెన్స్ తెలుస్తుంది, ఎంత చక్కగా డబుల్ క్వాంటిటీలో అయినాయో. ఇలా మనం విరిచి చూసినా కూడా చాలా క్రిస్పీగా అలాగే గుల్లగా వస్తాయి. నూనెను కూడా అస్సలు పీల్చుకోవు. ఈ టేస్టీ టమాటా వడియాలని వేసవికాలంలో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి టేస్టీ హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.